తెలుగు చలనచిత్ర పరిశ్రమలో క్రియేటివ్ డైరెక్టర్ అనే బిరుదుకు నిలువెత్తు రూపం ఆయన. రొటీన్ మాస్ మసాలా చిత్రాలకు భిన్నంగా మానవ సంబంధాల మధ్య ఉండే సున్నితమైన భావోద్వేగాలను వెండి తెరపై ఆవిష్కరించడంలో ఆయనది అందవేసిన చేయి. రామ్ గోపాల్ వర్మ స్కూల్ నుండి వచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకున్న ఈ దిగ్గజ దర్శకుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితులు టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. ఇంతకీ మనం మాట్లాడుకుంటున్న డైరెక్టర్ ఎవరో తెలుసా? ఎస్, ఆయనే కృష్ణవంశీ. టాలీవుడ్ దర్శకులందరికీ ఒక శైలి ఉంటే కృష్ణవంశీకి మాత్రం ఒక ముద్ర ఉంటుంది. ఆయన సినిమాల్లో ప్రేమ్ కనిపిస్తే చాలు, అది వంశీ సినిమా అని ఇట్టే చెప్పేయచ్చు. గులాబీతో మొదలైన ఆయన ప్రస్థానం నిన్నే పెళ్లాడుతా, సింధూరం, మురారి, ఖడ్గం వంటి ఆణిముత్యాలను అందించి కుటుంబ కథ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన కృష్ణవంశీ ఇప్పుడు మాత్రం తన కెరీర్లో అత్యంత క్లిష్టమైన దశను ఎదుర్కొంటున్నారు. కృష్ణవంశీ సినిమాలో భావోద్వేగాలు చాలా ఆర్గానిక్గా అంటే సహజంగా ఉంటాయి. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉండే గొడవలు, ప్రేమలు, దేశభక్తి ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా ఆయన తనదైన క్రియేటివిటీతో వెండి తెరపై మ్యాజిక్ చేస్తారు. అయితే కాలక్రమేణా మారుతున్న ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా కథలు ఎంచుకోవడంలో ఆయన కొంత వెనుకబడ్డారని చెప్పక తప్పదు. వరుసగా పలకరించిన అపజయాలు ఆయనను డిఫెన్స్ లోకి నెట్టేశాయి. తాజాగా ట్విట్టర్ వేదికగా కృష్ణవంశీ చేసిన వ్యాఖ్యలు నెటిజన్ల విస్మయానికి గురిచేశాయి. ఒక నెటిజన్ ఆయన ఒక మంచి కథను వినిపిస్తారని కోరగా కృష్ణవంశీ దానికి స్పందిస్తూ, సరే మరి ఆ కథను నిర్మించే ప్రొడ్యూసర్ ఎవరైనా ఉన్నారా అని ఎదురు ప్రశ్నించారు. స్టార్ హీరోలతో ఇండస్ట్రీ హిట్లను కొట్టిన ఒక దిగ్గజ దర్శకుడు నేడు ఒక సినిమా చేయడానికి నిర్మాత దొరకడం లేదని బహిరంగంగా ఒప్పుకోవడం చిత్ర పరిశ్రమలోని చీకటి కోణాన్ని ప్రతిబింబిస్తోంది. కేవలం సక్సెస్ ఉంటేనే నిర్మాతలు పెద్దపీట వేస్తారనే చేదు నిజాన్ని ఆయన మాటలు స్పష్టం చేస్తున్నాయి. దాదాపు 6 ఏళ్ల విరామం తర్వాత కృష్ణవంశీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన చిత్రం రంగమార్తాండ. ప్రకాష్ రాజ్, బ్రహ్మానందం వంటి ఉద్దండులతో చేసిన ఈ సినిమాకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. కానీ బాక్సాఫీస్ వద్ద మాత్రం ఆశించిన వసూళ్లను రాబట్టలేకపోయింది. అప్పటికే నిర్మాణపరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ సినిమా పరాజయం ఆయనను మళ్లీ నిర్మాతల దరికి చేరకుండా అడ్డుకట్ట వేసింది. కృష్ణవంశీ వంటి క్రియేటివ్ దర్శకులు ఇండస్ట్రీకి ఎంతో అవసరం. కేవలం కమర్షియల్ లెక్కల మీద కాకుండా కళను ప్రేమించే నిర్మాతలు ఆయనకు అండగా నిలిస్తే తెలుగు ప్రేక్షకులు మళ్లీ ఒక క్లాసిక్ సినిమాను చూసే అవకాశం ఉంటుంది. సక్సెస్ రాగానే నెత్తిన పెట్టుకోవడం, ఫ్లాప్ రాగానే వెనక్కి నెట్టడం సినిమా ఇండస్ట్రీలో సహజమే అయినా కృష్ణవంశీ వంటి లెజెండ్స్ విషయంలో ఇది కాస్త బాధాకరమే. మరి కృష్ణవంశీపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం వన్ ఇండియా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.